ఇస్తూ ఉన్నాం. ప్రియులరా, ప్రభు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రభు తెలియజేస్తున్నారు. ప్రభు చెప్పినటువంటి మాట ప్రకారము దేవుని మాటలు అందించడం నిమిత్తమై ప్రభు మీ మధ్యలోనికి నడిపించి ఉన్నారు. మీరు ఏ పనిలో ఉన్నా కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. గమనించండి, ప్రభువు ఈ విధంగా పిలుస్తూ ఉన్నారు, ప్రయాసపడి భారమును మోసుకునుచు ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు పిలుస్తూ ఉన్నారు. అవును ప్రియులరా, ప్రభు పిలిచేది ఏదో ఒక ప్రాంతపు ప్రజలను, ఏదో ఒక కులానికో, ఇక ఒక మతానికో, ఇక ఒక దేశానికో, ఒక ప్రాంతానికో సంబంధించినటువంటి వ్యక్తులను పిలవడం కాదు. కానీ సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు పిలుస్తూ ఉన్నారు. నిజమే ప్రియులరా, నేటి దినాలలో మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా శాంతి లేదు, సమాధానము లేదు, కుటుంబాలలో శాంతి లేదు, భార్యాభర్తల మధ్య సమాధానము లేదు, బిడ్డల మధ్య మరి నెమ్మది లేదు, దేశాలలో శాంతి లేదు, దేశ సరిహద్దులలో శాంతి లేదు. భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచ శాంతి క్షీణిస్తూ ఉన్నది. మరి శాస్త్రవేత్తలు మరి ఎక్కడా మూడో ప్రపంచ యుద్ధం వస్తూ ఉన్నదని తలకిందులవుతున్న పరిస్థితులు. అవును ప్రియులారా, దేశాల మధ్య భయంకరమైన యుద్ధాలు నెలకొన్నాయి. మనం చూస్తూ ఉన్నాం కొద్ది దినాలుగా మన దేశానికి పాకిస్తాన్కి యుద్ధ వాతావరణం నెలకొన్నది, యుద్ధం జరుగుతూ ఉన్నది. మరి అనేకులు మరణిస్తూ ఉన్నారు. గత దినాలుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూనే ఉన్నది. ఇజ్రాయెల్ పలు దేశాలపైన యుద్ధం జరుగుతూనే ఉన్నది. ఎక్కడ చూసినా శాంతి లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు. అయితే ప్రియులారా, ప్రభు పిలుస్తూ ఉన్నారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని, శాంతిని కలుగు చేస్తానని పిలుస్తూ ఉన్నారు. ప్రియులారా, మానవులమైన మనము ఈ లోకంలో ఉండగా ప్రభువును ఆశ్రయించినట్లయితే మనకి భౌతికమైనటువంటి శాంతి, సమాధానము, నెమ్మది ఇస్తారు ప్రభు.
అయితే నిజమైన శాంతి మన పాపముల నుంచి విడుదల పొందడమే. దైవ గ్రంథము బైబిల్ తెలియజేస్తూ ఉన్నది, యేసుక్రీస్తు మన పాపములకు శాంతి అయి ఉన్నారని బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులరా, యేసుక్రీస్తు మన పాపములకు శాంతి అయి ఉండడం ఏంటి ఆలోచన చేస్తే, సర్వ మానవాళిని తమ పాదముల కింద త్రొక్కిపెట్టినటువంటి పాపాన్ని పరిహరించుట నిమిత్తమై దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారి నరవతారిగా ఈ లోకంలోనికి దిగి వచ్చి అన్యాయపు తీర్పునందును వాడే శిలువ మ్రాను పైన ఘోరమైన శ్రమలను పొంది ఆయన మరణించారు. సర్వ మానవాళి నిమిత్తమై తన దైవ పరిశుద్ధ రక్తమును మనందరి కొరకు విమోచన క్రయధనముగా ఆయన ఒలికించారు. అవును ప్రియులరా, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి సజీవుడిగా మృతుల్లోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళారు. ఇట్టి ప్రభువు అని యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనా యేసుక్రీస్తునందు విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుతూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియులరా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి, ప్రభునందు సర్వ మానవాళికి అనుగ్రహింపబడిన పాప క్షమాపణను అంగీకరించండి, పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా ఆయనతో జీవించాలని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, మన ప్రభు చెంతకు చేరినట్లయితే మనకు నిజమైన శాంతి, సమాధానము, నెమ్మది అనుగ్రహింపబడుతూ ఉన్నదని, ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట దేవుని రాజ్యానికి మన వారసులుగా చేయబడి ఆయన రాజ్యంలో ప్రవేశించి సదా ఆయనతో జీవిస్తామని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.